గోదాదేవి పాశురాలు. గోదాదేవి ఈ విధంగా పాశురాలతో గోపికల్ని మేల్కొల్పుతోంది. బకుడు వచ్చెను ముందుగా, వాడి సఖుడు వచ్చెను పిమ్మట, అఘుడు వచ్చెనటు పెదపను, బహుముఖులు రక్కసులొచ్చిరి. కృష్ణుడు ఉపసంహరించెను ఆ దుష్టులను, ఉత్తముల రక్షింపగా. దుష్టులు నికృష్టులైన మోక్షమే పొందిరి అందరూ. చంపువేళను స్వామి తాకిన చిన్ని పుణ్యము వల్లను పాపులనే ప్రేమతో చూసి పుణ్యములోకములకిచ్చిన ఆ స్వామి, పాపులైన ప్రేమతో చూసి పుణ్యలోకములు ఇచ్చిన ఆ స్వామి పుణ్యంబే తప్ప అన్నమెరుగని కన్నెపిల్లలకి ఇంకెన్ని వరములిచ్చునో కదా. చలిపులిని చంపేసి మంచం వదిలేసి చెంగు చెంగున రావే చెల్లెలా ఓ చెలియా చలిలోన మునగంగా. సిరినోము హరిపూజ గిరిపుత్రి వ్రతము గోకులం కన్నెలకు కళ్యాణకరం, లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.